ఈరోజు ఈ యొక్క సమావేశం పెట్టడం కారణం ఏంటంటే, గత 2 రోజుల క్రితం తిరుపతిలో
రారా.
జరిగిన ఒక సంఘటన, ఒక దళిత యువకుడిని దారుణంగా కొట్టి అతన్ని దండం పెట్టినా కానీ కాళ్ళు పట్టుకునే కానీ అతన్ని వదిలిపెట్టకుండా భయంకరంగా కొట్టిండు ఒక వ్యక్తి, ఒక అగ్రకులమైన వ్యక్తి.
అయిపోయిందిలే.
అతన్ని కొట్టింది కాక అతని వీడియో కూడా వాళ్ళ కుటుంబానికి చేరవేసి, నీ బుద్ధి పట్టిన పని చేసుకోండి, మేము ఇట్లే చేస్తాము, మీ దళిత వాళ్ళను ఇట్లే కొడతాము, ఇట్లే తంతాము, మీరు బుద్ధి పట్టిన చేసుకోని ఒక వీడియో కూడా వాళ్ళకు పంపించడం జరిగింది. ఇలాంటి వీడియోలు చూసినప్పుడు హోంమంత్రికి తెలియదా, ముఖ్యమంత్రికి తెలియదా, ఉప ముఖ్యమంత్రికి తెలియదా? ఈ వీడియోలు మీరు చూస్తారా చూడలేదా? ఇలాంటి దారుణాలు జరుగుతాయంటే మీరు ఏం చేస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. ఇక మీదట దళితులను ఎస్సీ ఎస్టీలను ముందుగా ఎస్సీ వాళ్ళ మీదనే మీరు పగ తీర్చుకుంటున్నారు. మీరు దళిత ఓట్లు వేయించుకొని మీరు పదవుల్లోకి వచ్చి ఈరోజు ఆ దళితులకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు ప్రశ్నించకుండా ఉన్నారు? ఆ కారణం ఏంది మాకు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే హోంమంత్రి గారు, మీరు ఒక దళిత హోంమంత్రి, ఇట్లాంటి జరుగుతుంటే మీరు మీ దృష్టికి రాలేదా? వచ్చినా ఎరగనట్టు ఉన్నారా? ఏం చేస్తున్నారు మీరు అని మేము నిన్ను విమర్శిస్తున్నాం. ఎందుకంటే మాకు దళితులు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నారు కాబట్టి మేము రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, అమ్మా ఇక మీదట ఇట్లాంటి దాడులు జరిగితే మీరు వెంటనే దాన్ని ప్రశ్నించండి, దాన్ని ఖండించండి, ఇక మీద జరగకుండా దాన్ని అరికట్టండి. ఏమి ఇక మీదట కూడా హోంమంత్రులు ఎంతోమంది ఉన్నారు కాబట్టి మేము వాళ్ళని ప్రశ్నించలేదు. మీరు మాకు దళిత నాయకులు కాబట్టి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, ఇక మీద జరగకుండా దీనికి అరికట్టాలని మేము నీకు దండం పెట్టి కోరుకుంటాను.
రోజు దళితులపై ఎక్కడ పెట్టినా కూడా దాడులు జరుగుతున్నాయంటే మరి ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చట్టాలు అనేటి అవి పనిచేస్తానా లేదనేది దళిత వర్గాలలో, దళిత ప్రజానికంలో ఒక ఆలోచన అనేది ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా టార్గెట్ చేసేది ఒక దళితుల్ని, ఎస్సీ ఎస్టీలనే. మరి వాళ్ళ ఓట్లు అడిగేది, వాళ్ళ ఓట్లతో సీట్లు నెగ్గేది, చివరికి వాళ్ళనే చంపడం కానీ, కొట్టడం కానీ, హత్యలు అత్యాచారాలు జరపడం కానీ ఇవన్నీ కూడా ఒక దళిత ప్రజానికం పైనే. మరి ఈ ప్రభుత్వాలు దళితులపై ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మరి దళితుల చేతనే జెండాలు మోపిస్తున్నారు, దళితుల చేతనే తప్పెట్లతో గాని అన్ని రకాల వాళ్ళ ఊరేగింపులు, నెరవన్లు అన్ని కూడా వాళ్ళ చేతనే వినియోగించుకుంటారు. చివరికి దళితుల్నే ఆ గ్రామంలో చంపినారు దళితులంటే, ఈ గ్రామంలో చంపినారు దళితులంటే, ప్రతి చోట రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో దళితులపైన దాడులు జరుగుతున్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ప్రభుత్వం వచ్చిన పెద్దలు ఏం చేస్తారు? ప్రభుత్వ చట్టాలు ఏం చేస్తాయి? ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారు? దళితులపై ఈ విధంగా దాడులు జరుగుతుంటే కలబొల్లి మాటలతో దళితులకు ఈ చట్టాలను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నుండి వాళ్ళ జోలికి పోవద్దు అనేది ఒక అభూత మాటలు తప్ప నిజంగా చట్టాలను గౌరవించే వాళ్ళు ఈయనైతే దళితులపై దాడులు జరగవు.
నిజంగా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చట్టాలని అమలు చేసేవాటమైతే దళితులపై దాడులు జరగవు, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరగవు. కానీ అవన్నీ పేరుకు పేపర్ స్టేట్మెంట్కు ప్రజలకు కలబలి మాటల వరకే దళిత సంఘాలకు చట్టాలు అయ్యి అని చెప్పి లేనిపోయినట్టు చెప్తారు. మరి నేడు ఇటీవలనే తిరుపతిలో వరుసగా జరుగుతున్నాయి. గతంలో ఒక పిల్లోడు బైక్ లో పోతాంటే వాడిని కొట్టి కళ్ళ కారం కొట్టేసి మా వీధిలోంచి పోతాను నువ్వు బైక్ నువ్వు ఒక దళితుడు అని చెప్పని ఎంత నీచమైన పని ఆ అబ్బాయిని కొట్టేసిండ్రు. మరి ఇటీవల ఒక అబ్బాయిని లాడ్జీలో బంధించి వాడిని భయంకరంగా కొట్టి వాడి ఒళ్ళంతా క్షుణ్ణమయ్యేట్టు చేసి వాళ్ళ నాయనకు వీడియో తీసి పంపడం చాలా సిగ్గుచేటే పని. మేము ఒకటే చెప్తాను, మీరు కొడితే మాకు దెబ్బలు తగిలితే మేము కొడితే మీకు దెబ్బలు తగలవా? కనుక జాగ్రత్త. ఎస్సీ ఎస్టీ జోలికి వచ్చినారంటే కబడ్డారు. మేము చెప్పేది ఒకటే, ఏ పొద్దు అయితే తిరగబడతామో ఆనాడే నిజమైన స్వాతంత్రం వస్తుంది వచ్చిందని కూడా మేము చెప్తున్నాము. కనుక ఎవరైనా కానీ దళితుల జోలికి వచ్చినారంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా మనసుల అనేది నిరూపించుకుంటాము. తిరుపతిలో జరిగిన సంఘటన కూడా ఎక్కడ మళ్ళా పునరావృతం కాకుండా దళిత అధికారులు కానీ, రాజకీయ పార్టీ నాయకులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కూడా ఇలాంటి చాలా వీటిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు తెలియజేసుకుంటూ ఒక దళిత ప్రజా సంఘాలుగా యావత్తు ఈ రాష్ట్రం పైన మేము అన్ని విధాలు కూడా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.